82లో ఇది, దీని పేరు గోల్డెన్ యాంటనా. అంటే యాంటనాయే గోల్డ్, యాంటనా కదా పనిచేసేది అని చేస్తే, అప్పుడు ఎస్కే అరోరా అని ఒక ఐఏఎస్ ఉండేవాడు చైర్మన్గా, ఆయన పంపించి అది తెచ్చుకోమని. అక్కడ వాళ్ళు నేషనల్ ఫ్లాగ్ పెట్టి దీన్ని ఏమంటారు, సన్మానం చేసి ఇది ఇచ్చారు. మేము అప్పటికే చాలా సైక్లోన్స్, ఫ్లడ్స్, ఎర్త్క్వేక్స్ అన్ని న్యాచురల్ క్లైమేట్, అవే కాకుండా Asian Games, Commonwealth government meet, sports events, cultural events అన్నిట్లో ఈ ఔత్సాహికుల్ని పంపించి వాళ్ళు చేశారు. ఇలాంటి పని ప్రపంచంలో ఎవడూ చేయలేదు, మీరు చేశారు కాబట్టి మీకు నన్ను రమ్మన్నారు. నేనేమో అప్పుడు చైర్మన్ ఐఏఎస్, నేను ఎవ్రీ ఇయర్ పోయేస్తూనే ఉంటే ఈ రోజు వరకు. అప్పుడు అంతకుముందు అనౌన్స్ చేసినప్పుడు నేను అక్కడే ఉన్నా, వాళ్ళు ఆ దేశంలో అనౌన్స్ చేశారు, నా ముందు అనౌన్స్ చేశారు జర్మనీలో 1993. సో నేను రాను, ఇది తీసుకొని మా చైర్మన్ ఇస్తాను, మాకు ఇక్కడ ఐఏఎస్ చాలా అక్కడ సీనియర్ అతను మంచిది అన్నాడు. బ్యాండు బాజా పెట్టి ఇండియన్ ఫ్లాగ్ పెట్టి ఇదిగో ఫలానా వాళ్ళు చేశారు సేవ అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. ఇది ఈ మెటల్ చాలా బరువు ఉంటుంది. జర్మన్ అండ్ డచ్ అసోసియేషన్, అదొక ఊరు బ్యాడ్ బెంథమ్ అని వాళ్ళ బోర్డర్లో ఉంది. అక్కడ ఒక 1000 మంది పోగయ్యి అక్కడ ఇచ్చారు. ఇది చాలా గొప్ప సంస్థ, డిజాస్టర్స్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ ఏజెన్సీ అని. ఇది ఎక్కడ ఉపద్రవం జరిగిన ప్రపంచమంతా అమెరికాలో ఉండే పెద్ద సంస్థ. అది కూడా ఇట్లాంటిదే స్వచ్ఛంద సంస్థ. కానీ వాళ్ళు ప్రతి చోట అన్ని రికార్డు తీస్తారు. ఆ తీసి ఒరిస్సా సూపర్ సైక్లోన్ వచ్చినప్పుడు మేము చేసిన అక్కడ దాని చీఫ్ మిస్టర్ జే విల్సన్ అని స్వయంగా వచ్చి గమాంగో చీఫ్ మినిస్టర్ కలిసి మాట్లాడి ఇంత సేవ జరుగుతుందంటే ఆయన మా సూరిగారి వల్ల జరుగుతుంది, మేమేం చేస్తున్నాం, మా అవసరాన్ని ఫెయిల్ అని చెప్తే ఆయన వెళ్ళి నన్ను పిలిచి వాషింగ్టన్లో నాకు ఇది ఇచ్చాడు. ఎక్కడైనా సరే ఈ ఔత్సాహికులు 1000 మంది తక్కువ ఉండరు. నేను ఆ చెప్పే కదా డేటన్ అనేది 30,000 మంది 60 దేశాలు. వాళ్ళు ఒక్కడనే గుర్తిస్తారు, ఏడాది ఒక్కొక్క నన్ను గుర్తించారు. ఎందుకని ఈ రోజు వరకు ఏదో సైక్లోను, ఫ్లడ్ ఏదో ఒకటి మేము ఉంటూనే ఉన్నాం.